మతల కోట్లు అలా కోటి రెండు కోట్ల పిల్లలు ఒక చదువుకోడు చదువు మొత్తం ము అగ్రిగోల్ మళ్ళీ ఒక రోజు కష్టం వచ్చినా ఒకడు మోసం చేసాడని తెలిసినా మళ్ళీ టెంప్టేషన్ ఆ టెంప్టేషన్ తో తప్పులు చేస్తారు నష్టాలు లేవు సార్ వాడుకుంటుంది మోసం చేసే పోలీసు వాళ్ళు కూడా పోలీసులు దాన్ని ఎంత చేయాలో చేస్తారు జైలు బ్రహ్మాండంగా ఇదైతుంది సార్ రాజభోగాల్లో రాజభోగాలతో سیگا یار جی ہے ہمارا پٹیولہ والا والا پٹیولہ یار اندر میں پٹیولہ والا دین کا وارڈرز 161 151 والا پٹیولہ سیگا یار شام کو تو والا پن پن جو ہاں سر ہن سر تو والا శివప్రసాద్ శివప్రసాద్ సార్ దాంట్లో డైరెక్టర్ వాళ్ళంతా కూడా ఇదే వెళ్ళిపోయారు కొడుకు ఇదే వెళ్ళిపోయారు వాళ్ళంతా కూడా ఎక్కడ ఉన్నారో తెలియదు వాళ్ళందరినీ తీసుకొచ్చి అరెస్ట్ చేస్తే అప్పుడు అన్ని బయట నేను నాకు వచ్చిన అన్ని కూడా ఇచ్చాడు చాలా ముందు నుంచి ఒక యాభై కోట్ల రూపాయలు వసూలు చేశాడండి కావాలని డబ్బులు ఎక్కడికి పోవాలి మొత్తం ఉన్నాయి ఏంటంటే కొంతమంది మోసాలు చేయడం అలవాటు అయిపోయింది అబద్ధ మోసాలు చేయడం అలాగే ఆర్థిక నేరాలు రాజకీయ నేరాలు అండి బాధ్యత ਕੜਕੀ ਮੇਰੇ ਨੇ ਰੋਟਾ 200 ਮਨੀ ਉੱਤਾਰਾ 200 ਬਿੰਗ ਐਵਲ ਣੈਕ ਹੀ ਲੈ ਸਰ ਨੈ ਣੈਕ ਜੇਗਾ ਮੂਵਮੈਂਟ ਸਰ ਨਨ ਮੌਸਮ ਜੀਸ ਤੇਸਲੇ ਸਰ ਦੁੱਪ ਨਾਲ ਸਕੂਲ ਮੇਂ ਜਾ ਫੁੱਲਾ ਰਹੂ ਮੈਂ ਬਾਤ ਘਾਣ ਚ ਸਨੇਹਮ ਕਰਸ ਨਾ ਨੈਤੋ ਨੰਮੇ ਅੰਤੇ ਸਰ ਛੀਪਾੜੇ ਦੁੱਪਾ ਕਰਕੇ ਸਤਾਜੀ ਹਾ ਲੋ ਅਟੇ అతను ఎందుకు లో ఎందుకు ఎందుకు మారి అంటే కూతురు అల్లుడు కొడుకు వచ్చేసరికి మనసులో గురు మనసులో గురు పెట్టుకున్నారు సరే బంగారం ఉంది డైమండ్స్ ఉన్నాయి అన్ని ఉంటాయి సార్ మీరు కొంచెం పెట్టాలి సార్ సార్ మీ పిల్లలు కావాలి మొత్తం రెండు వందల కోట్లు అందరూ అలా ఒకటి రెండు కోట్లు చదువు చదువు మొత్తం అందరూ

ఒక రోజు కష్టం వచ్చినా ఒకడు మోసం చేసేదని తెలిసినా మళ్ళా టెంప్టేషన్ ఆ టెంప్టేషన్ తో తప్పులు చేస్తాను జీవితాలు నష్టాలు లేవు సార్ వాడుకుంటుంది మా వాడి మోసం చేసే పోలీసు కూడా కూడా ఏంటి పడుతున్నారు పోలీసు దాన్ని ఎంత చేయాలో చేస్తారు జైలు బ్రహ్మాండంగా ఇది సార్ సార్ ఇంట్లో ఉన్నారు చాలా శివప్రసాద్ అడిసుమని సార్ దాంట్లో డైరెక్టర్ వాళ్ళంతా కూడా ఇటు వెళ్ళిపోయారు భార్య మా కూతురు కొడుకు వెళ్ళిపోయారు నెంబర్ మేము వాళ్ళంతా కూడా ఎక్కడ తెలియదు వాళ్ళందరినీ తీసుకొచ్చి అరెస్ట్ చేస్తే అప్పుడు అన్ని బయట నేను ఒక యాభై కోట్ల రూపాయలు వసూలు చేశాడండి కావాలని దేశంలో ఏంటంటే కొంతమంది మోసాలు చేయడం అలవాటు అయిపోయింది మోసాలు చేయడం అలవాటు అయిపోయిందండి

నన్ను మోసం చేస్తే సార్ డబ్బు నా స్కూల్ మేట్ పుల్లారావు నేను పాఠ్యాం నుంచి స్నేహం చేస్తాను డబ్బు చేశాడు ఎందుకు మాట్లాడంటే కూతురు అల్లుడు కొడుకు వచ్చేసరికి మనసులో గురు ముక్తి పెట్టుకున్నాడు దోసం చేయడానికి దేని మోపం చేయాలనుకుంటారు సార్ అమ్మా అక్కను 50 హోటల్ బెడ్ రండి ఇల్లు కట్టారు సార్ వాడు సార్ కొంచెం ఆ ఇవి కొట్టుకోవాలి గైస్ ఆస్క్ మనుషుల దగ్గర జా చిందనాజ్ వేరింగ్ ఆన్ వేరింగ్ ఆన్ ది చైర్ ఆన్ చేస్తా వేరింగ్ వేరేమే సార్ రమేష్